కాబట్టి ఆ ఋషులు చూపించిన మార్గం, వాళ్ళు చెప్పినటువంటి మార్గం ద్వారా, అంటే భగవంతుడు ఎలా వస్తే అర్థమవుతుంది అంటే మనిషిలాగా వస్తేనే అర్థమవుతుంది. ఆయుధాలు ధరించి అలా వస్తే, ఇంకే జంతువులాగా వచ్చినా కూడా మనిషి కనిపెట్టలేడు. కాబట్టి మనిషి తెలివిగలవాడు కాబట్టి మనిషి రూపంలో వచ్చినటువంటి భగవంతుడు. అందుకనే మిగతా మతంలో కూడా అలలుయా అంటారు. వాళ్ళ భాషలో అలలుయా అంటే మానవతారంలో వచ్చిన భగవంతుడు స్తుతింపుము అని అర్థం. అలలుయా అలలుయా అంటే వాళ్ళ భాషలో అట్లా దాంట్లో అల్లా అంటే భగవంతుని అర్థం. కాబట్టి ఈ మనిషి రూపంలో వచ్చినటువంటి భగవంతుణ్ణి ఈ ఋషులు కనుక్కున్నారు. అప్పటికి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తున్నారు మనసుతోటి. వాళ్ళకి ఆ యొక్క వేవ్స్ అంటారు కదా, కలిసినాయి. కలిసిన తర్వాత భగవత్శక్తి అడిగింది, స్వామి ఎట్ట చూడాలి, ఇంత ప్రపంచంతో నిండి ఉన్నావు, ఎలా చూడాలి అని ఋషులు అడిగి చెప్తే అప్పుడు చెప్తారు ఋషులు, మరి మాలాగా వస్తే కనుక్కోగలం, ఇంకోలాగా వస్తే కనుక్కోలేం కదా. కాబట్టి అలా రావాల్సిందంటే వీళ్ళు ఎలా ఉన్నారు, పట్టు వస్త్రం కట్టుకొని, లేకపోతే పంచె కట్టుకొని, గడ్డాలు పెంచుకొని, లేకపోతే నామాలు పెట్టుకొని, లేకపోతే ఏదో ఒక బొట్టు పెట్టుకొని అలా ఉన్న రూపంలో ఉన్నారు వాళ్ళు. ఉన్నప్పుడు తపస్సు చేసుకున్నారు కదా వాళ్ళు. మరి ఆ వాళ్ళకి ఆ రూపంలో కనిపించినప్పుడు ఆయన ఒక ప్రభువులాగా కాసేపు ఏమో రక్షించేటువంటి మరి మహారాజు, ఒక ప్రభు పాలకుల్లాగా అలా వివిధ రూపాలతోటి ఆ ఋషులకి దర్శనం ఇచ్చాడు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఆ స్తోత్రాన్ని, ఆ బీజాక్షరాలని ఆయన చెప్పి బిగించారు స్వామి యొక్క రూపాన్ని. అంటే ఫార్ములా సైన్స్లో మనం చెప్పుకుంటాం కదా కొన్ని మూలకాలకి, ఈ కార్బన్ డైఆక్సైడు, ఆక్సిజను, నైట్రేట్ యాసిడ్, కొన్ని చెప్పుకున్నాం, గంధకిత ఆమ్లము, వాటికి ఒక ఫార్ములాస్ బిగిస్తాం మనం. అంటే ఋషులు కూడా ఏం చేశారంటే ఈ బీజాక్షరాలు చెప్పినప్పుడు ఈ స్వామి యొక్క రూపం వస్తుంది, ఈ చెప్పినప్పుడు శ్రీయంత్రం వస్తుంది, ఈ చెప్పినప్పుడు శివలింగ భావన వస్తుంది అని వాళ్ళు కొన్ని బీజాక్షరాల్లో దాన్ని ఫ్రేమ్ చేసి పెట్టారు. అందుకనే ఋషులు పెట్టింది మనం ఆ రాముడు కృష్ణుడు వాళ్ళు భగవంతులాగా మనకి ఇప్పటికి కూడా నిలిచి ఉన్నారు. వాళ్ళు అట్లా ఫ్రేమ్ చేశారు. మిగతా వాళ్ళు చాలామంది చక్రవర్తి వచ్చిపోయినా కూడా వాళ్ళు కాలేకపోయారు. ఋషులు వాళ్ళకి సరిపోలేదు అక్కడ. కాబట్టి భగవంతు రూపం మాత్రమే మనకి కనిపిస్తుంది భక్తిలో అనేటువంటి సిద్ధాంతం ఒకటి ఉంది. కాబట్టి ఇలా భగవంతుడి యొక్క మార్గాన్ని వెళ్తూ ఆ స్తోత్రాన్ని చేసినట్లయితే ఆ భగవంతుడికి చేరుతుంది అని వాళ్ళు ఒక సర్టిఫై చేసి వెళ్ళారు. ఆ విధంగా మనం ఆ బీజాక్షరాలు కానివ్వండి, ఆ మంత్ర స్థాయి కానివ్వండి, ఆ జపం స్థాయి కానివ్వండి, అది మనం నిరూపించుకున్నప్పుడు మన మనస్సులో ఆ స్వామి యొక్క రూపం వస్తుంది అని చెప్పారు. దాన్ని కొంతమంది మరి దీంట్లో మళ్ళీ రకాలు ఉన్నాయి. పర వ్యూహ విభవ అంతర్యామి అర్చన అని రకాలు ఉన్నాయి. ఈ ప్రకారంగా భగవంతుని ధ్యానం చేసుకుంటారు. పర వ్యూహ విభవము అట్టుంచితే అర్చన, అంతర్యామి అర్చన. అంతర్యామి అంటే లోపల భగవంతుని చూసుకునే విధానం ఒకటి ఉంది. అర్చన అంటే పూజల ద్వారా ఓ రూపాన్ని పెట్టుకుని చేసేది మనం, అది అర్చన. కాబట్టి పర వ్యూహ విభవ అంతర్యామి అర్చన. అంతర్యామి అనేటువంటి దానికి మెడిటేషన్ అని చెప్తున్నారు.